చాలా కాలం క్రితం చిత్తూరు జిల్లా కాణిపాకం అనే గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు నివసించేవారు. వారు గుంటిలోంచి నీళ్లు తీసుకొని పొలాన్ని పండించుకునేవారు. ఒకరోజు పొలానికి నీళ్లు అందించేందుకు వారు బావిలో నీరు తీయడం ప్రారంభించారు. అయితే అకస్మాత్తుగా వారి కుళ్ళు నీటిలో చిక్కుకుపోయాయి. ఎంత ప్రయత్నించినా కదలలేదు. ఆశ్చర్యంగా ఆ ప్రాంతంలో రక్తం ప్రవహించడం ప్రారంభమైంది. భయంతో వారు ఆ పనిని ఆపేశారు. ఆ రక్త ప్రవాహాన్ని చూసి గ్రామస్తులు అక్కడికి చేరుకున్నారు. వారు కొంచెం మట్టి తీసి చూడగానే అక్కడ స్వయంభూగా వినాయకుడి విగ్రహం కనిపించింది. అందరూ భక్తితో వినాయకుడిని నమస్కరించి పూజలు ప్రారంభించారు. ఆ విగ్రహాన్ని పూజించేందుకు ఎంత ప్రయత్నించినా అది కదలలేదు. అందుకే అదే ప్రదేశంలో ఒక గుడిని నిర్మించారు. దేవుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆశ్చర్యకరంగా ఆ విగ్రహం ఇంకా నీటిలోనే ఉండడం గమనించారు. ఈరోజు కూడా ఆ విగ్రహం చుట్టూ నీరు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మనసు నిష్కల్మషంగా ఉండాలని వినాయకుడు కోరుతాడని నమ్మకం. అందుకే ఈ గణపతి విజయ వినాయకుడు అని కూడా పిలుస్తాడని చెప్తారు. ఇక్కడ నేర్పరులకు, తప్పుడు ప్రయాణం చేసేవారికి దేవుని శక్తి నిజాన్ని బయట పెడుతుందని భక్తుల నమ్మకం. ఈ కథ వల్ల కాణిపాకం వినాయకుని మహిమ విశేషం విశ్వసనీయంగా ప్రజల్లో నిలుస్తుంది.